తీ, 34 తీసేయి.
తీసేయి. ఇవి వేయండి.
ఇవి.
ఇవి పెట్టండి.
లే, నేను ఉండే.
మేము వేసుకోలేం ఇవి. ఇంకా మా దాకా రాలే, మీ దాకానే ఉన్నాయి.
ఎవరు దాకా వచ్చిందేమలే.
25.
ఇప్పుడేనా?
అవి పెట్టండి.
కాదు, ఇవి కలిపేయరి.
అవిగానే.
అన్నీ ఒకటేనా? ఇవి కలిపేయరి. ఇప్పుడు ఇప్పుడు అంటే అర్ధ కేజీ, పావు కేజీ వాళ్ళకి లాస్ రాదు. 34 కేజీ ఒకటి దాంట్లో వెళ్ళిపోతుంది. 10 కేజీలు వచ్చి అర్ధ కేజీ బా, 5 కేజీలు వచ్చి అర్ధ కేజీ బా.
మళ్ళా మనం
చూడరు ఆడపిల్ల నువ్వు, పాపము మా ఆడపిల్ల వచ్చిందని.
నువ్వే కాదు, మేము కూడా పట్టియాల్సిందే.
మేము పట్టించినే వాళ్ళు పట్టించేది మీకు.
అరే మళ్ళా వీళ్ళు కష్టపడితేనే కదా మనము.
మేము మా కాడి నుంచే వచ్చేది నీకు.
మరి మేము పట్టించనే ఇంకా వాళ్ళు పట్టించేది.
ఇప్పుడు మేము కేజీ పట్టియాల్సిందే కదా.
వాళ్ళు నష్టపెట్టుకుంటారా? కేజీ కేజీ అంటే కింటా 10 కేజీలు వాళ్ళకి నష్టం కాదు.
చూడు ఎక్కడి నుంచి వచ్చి పట్టుకుంటున్నారు.
ఆ బస్ కింద మా మూడు పెడతారు.
వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళకు మనం ప్రేమ దొరకాల.
ఏమన్నా తెలుసు నువ్వే.
నీ దయాధర్మం తల్లి.
నా
అవునా?
అది ప్రేమ మాకు తెలిసినా, ఆ ప్రేమ గురించి మాకు తెలిసినా మేము చల్లగా
మీరు చల్లగా ఉంటే మేము నున్నా ఉంటా ఉన్నది.
అది తెలియకనే గోడ మీద కూర్చున్నాడు.
ఆ తెలియకనే మేము ఇప్పుడు గొడవ పోయి మేము చస్తున్నాము. నువ్వు అన్ని తెలిసి నువ్వు లైన్లో ఉండవు.
బాగా అక్కకేమి
చూడు ఎట్లా చేస్తాడు, ఎత్తేస్తాడు మనసులో అయినా. ఎట్లా నేర్చుకున్నాడేమో కానీ వాళ్ళమ్మ ఊస పోసింది పుట్టినప్పుడు.
ఏమనలేమా. ఆ మాటలు ఆడి ఈ పాటి సగం చేపలు తిందురు ఆ ఊరు వెళ్ళాడు ఊరికేనే.
ఈడ ఈడ తిందురు ఈ ఊరోళ్ళు మొత్తం తిందురు.
నిన్ననే సగం చేపలు ఎత్తుకుపోయి తిందురు ఆయన లేకుండా.
అది నిజమేలే.
అట్ట బెదిరించి ఇట్ట బెదిరించి
వచ్చిందిలే ఇప్పుడు నలుగురు ఎన్ని కోయిరే, నువ్వు
ఊరికి.
లేలే, మన పిల్లలే, మన పిల్లలే కదా, మన పిల్లలే కదా వాళ్ళు.
లేవంతలుగా ఎన్ని కోయిరి. ఆ? వేరే వాళ్ళు సొంతలు తీసుకొని వచ్చినారు.
వచ్చినారు.
పట్టలే అన్నారు.
పట్టలేదన్న. పట్టలేదు. ఈరోజు క్యాన్సిల్ చేసినామని చెప్పినాం.
కూర్చున్నావా?
కింద పడి పైన.
ఒకటి పడింది చూడు.
అట్ట
డోర్ ఎత్తి పోసేద్దాం.
ఉండు, చిన్న పట్టుకో. పుచ్చుకుంటాయి మళ్ళీ.
ఇవి కూడా అందేవి కదా. తీ, 32 తీ.
అది ఇటు పెట్టు.
నువ్వు జరుగులేక వాళ్ళు పోతారు.
నువ్వు పక్కది.
జరుగులే, ఇంతమంది పెట్టు జనాలు లేరు.
తీ, 27.
27.
30, 34, 20. అంగ వేసుకోరా మీరు?
కాదు ఇంకోండయ్యా, ఇంకోండయ్యా.
మీరు వేసుకోరి. నేను లేవులే.
తెల్ల చేపలు ఉన్నాయా? తెల్ల చేపలు ఏమన్నా దీంట్లో రోకులు రాలే?
ఏడా
ఎవరా పల్లె
వేసిలే రోకులు,
వేసిందా?
ఇప్పుడు ఏ పంచుతారు?
వేసిన రోకులు.
ఏమన్నా గ్రేడింగ్ ఇప్పుడు అన్ని కలిపేస్తాం కదా ఇక్కడ.
ఇంకా వేసుకోరు అక్క మీ పాట మీరు.
జరుగుమా మళ్ళీ జోయిడువే.
అదేటికి నీళ్ళు ఎత్తుకుపోయినామా మనవి?
రాత్రి
పోయింది చూడదు.
నీకు కూడా రాయలే కదా రౌండ్.
పోయింది చూడు, ఇంకేసి నిలబడదులే ఐస్.
మా అన్న.
చిన్న మళ్ళీ ఎద్దాంలేనా? లావు లావు.
తీసి పోయింది లేదా?
ఏ సైజుకి ఆ సైజు బాక్స్ చేసుకొని కాటా పెట్టుకోండి, ఇంకా ఫ్రెష్ పడుతుంది మీకు పని.
డోర్ వేసి దాంట్లో పోయి
వెంకటేశ్వరు.
పెట్టు బుచ్చేవి.
1, 2, 3, 4, 6, 15, 35 కేజీలు.
ఈ పెట్టరా కుదిలే అలాంటి అవి ఎత్తరాని 30 కేజీ ఎత్తరాని.
పట్టు.
పక్కన పక్కన పక్కన.
లావు దాంట్లో ఎలా మోసు?
యాదాంతకి యాదైనా మోసులు.
ఏ అదొకటి.
లావు దాంట్లో.
ఎలా దాంతకి.
నా.
నా.